CITU 18వ అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తేదీ వరకు జరుగుతాయి. ఈ సందర్భంగా దీనికి సమాంతరంగా ముందుగా కర్టన్ రైజ్గా సాంస్కృతిక ఉత్సవాలు జరుగుతాయి. అది ఈ గ్రౌండ్లోనే 27వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి ప్రారంభమవుతాయి. ప్రకాష్ రాజ్ గారు రేపు ప్రారంభిస్తారు. జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షత వహిస్తారు. ఎంఏ గఫూర్ గారు, CITU అఖిల భారత మాజీ కార్యదర్శి, వారు ప్రధానమైన దీనిగా ఉంటారు. ఈ కార్యక్రమాలు సాంస్కృతిక ఉత్సవాలు అనేటువంటిది ఏదో సాధారణ ఉత్సవాలు, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలకు కాదు. ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు రకరకాలు మనం చూస్తుంటాం. బ్రేక్ డ్యాన్సుల దగ్గర నుంచి భరతనాట్యాల దగ్గర నుంచి అన్ని రకాలు ఉంటాయి. అవి కూడా, అందులో కూడా కళలు ఉంటాయి. కానీ ఇందులో జీవితానికి సంబంధించిన కళలు, శ్రమయేవ జయతి, శ్రమయేవ జయతి అనేటువంటి థీమ్తో జీవితానికి సంబంధించినటువంటి సాంస్కృతిక ఉత్సవాలు ప్రతిరోజు 4 గంటలు ఉంటాయి. ఆ కార్యక్రమాల తర్వాత వివరిస్తారు. కాబట్టి దీనికి ఒక థీమ్ అనేది ఉంది. ఏదో సాంస్కృతిక కార్యక్రమాలని కాకుండా పని పాఠాల నుంచి ఈరోజు అనేక జీవితం ముడిపడి ఉన్నటువంటి దాన్ని, ఒక చేనేత కార్మికుడు లేకుండా బట్టలు ఉత్పత్తి అనేటువంటిది ఉండదు. శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి ఒకరోజు బట్టలు ఇస్తే ఆయన పరమాత్ముడు మహాత్ముడయ్యాడు. రోజు కోట్ల మందికి బట్టలు ఇచ్చేటువంటి శ్రమజీవులు ఏమవుతారు? ఇది శ్రమ యొక్క ప్రాధాన్యత. మీరు ఏ వస్తువైనా తీసుకోండి, ఏ రంగమైనా తీసుకోండి, శ్రమ లేకుండా ఏమీ లేదు. అందుకని ఆ శ్రమకి ప్రాధాన్యత అనేది ఉంది. కానీ పాలకులు ఈరోజు శ్రమ చేసే వాళ్ళంతా పనికిమాలిన వాళ్ళని, కేవలం పెట్టుబడిదారులు, కార్పొరేట్లే గొప్పవాళ్ళనే సిద్ధాంతం చెబుతున్నారు. అది సరైంది కాదు. శ్రమయే గొప్పది అని మా సాంస్కృతిక ఉత్సవాలు చాటబోతా ఉన్నాయి. దీనిలో అనేక భాగాలు ఇందులో ఉన్నాయి. ఆ భాగాలన్నింటినీ కూడా వివరంగా దాని ప్రతి దానికి కూడా ఒక థీమ్ అనేటువంటి దీనిలో సెక్యులరిజం మొదటి థీమ్ ఉంటుంది మొదటి రోజు. దీంట్లో ప్రజలు మన రాజ్యాంగంలో ఈరోజు పొందుపరిచినటువంటి కుల, మత, భాష, అలాగే జెండర్ నిమిత్తం లేకుండా సమానత్వం అనేటువంటిది మన రాజ్యాంగం. కానీ దానికే ఈరోజు తూట్లు పొడుస్తున్నారు. అందుకని దాన్ని కాపాడుకోవాల్సినటువంటి థీమ్ మొదటిగా ప్రధానమైన ఉంటుంది. సామాజిక న్యాయం, ఈరోజు సామాజిక న్యాయం ఉంటేనే సమాజం అభివృద్ధి అవుతుంది. అది రెండో థీమ్గా ఉంటుంది. అలాగే డ్రగ్స్, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ అనే మహమ్మారి ప్రజానీకాన్ని, ప్రజల్ని పీల్చి పిప్పి చేసేటువంటి విధంగా, వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసేటువంటి విధంగా తయారైంది. దీన్ని అరికట్టాలనేటువంటి దానికి ప్రాణాలు కూడా అర్పించేటువంటి సంఘం సిఐటియు. అటువంటి సంఘం దాన్ని ఎలా కాపాడుకోవాలనేటువంటి దాన్ని కార్మిక కర్షక ఐక్యత అనేటువంటిది, దీని ద్వారానే శ్రమజీవులంతా అన్నం పెట్టేది కర్షకుడు, మిగిలినటువంటి అన్ని సరుకులు అన్నీ ఉత్పత్తి చేసేటువంటిది కార్మికుడు. అందువల్ల కార్మిక కర్షక మైత్రి అనేటువంటిది, ఐక్యత అనేటువంటిది కాపాడుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. కానీ దీన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసేటువంటి కులాలు వేరు చేయడం, మతాలు వేరు చేయడం, పాలకులు వారున్న దగ్గర కూడా తగాదాలు పెట్టి డబల్ ఇంజన్ ఉన్నటువంటి దగ్గర కూడా ఈరోజు మణిపూర్ లాంటి చోట్ల మహమ్మారి వందల మందిని చంపుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనంటే వాళ్ళకి కావాల్సినటువంటి ప్రజలను చీల్చడం, ముక్కలు చేయడం, మత కుల ప్రాంతాల భేదాలను సృష్టించడం. మేము కోరేది దానికి పూర్తి భిన్నమైంది, ప్రజల ఐక్యత. ఇటువంటి థీమ్ ఈ కార్యక్రమాల మొత్తంలో ఉంటుంది. ప్రతిరోజు 4 గంటలు ఇటువంటి కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. 7 రోజులు 1500 మంది కళాకారులు పాల్గొంటారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించి గుజరాత్ నుంచి కూడా కళాకారులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి ఇతర భాషలో ఉన్నటువంటి కళాకారులు కూడా ఇక్కడికి వస్తారు. ఆ విధంగా అన్ని కళారూపాలు కూడా ప్రజానీకాన్ని అట్టడు బాగా ఆకర్షించేటువంటి ప్రోగ్రాం, రాష్ట్రాల్లో ఎంతో అనుభవం పొందినటువంటి కళాకారులు ఈ కార్యక్రమాల్ని ప్రధానంగా ప్రజానాట్య మండలి అనిల్ వాళ్ళ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నింటినీ సమకూర్చుకొని చేయడం జరుగుతుంది. ఈ మొత్తం కార్యక్రమాలని నిర్వహించేదానికి 7 రోజులు కూడా ప్రతిరోజు మీకు ముందుగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి శ్రామిక ఉత్సవ్ దీని యొక్క ప్రధానమైనటువంటి పేరుతోటి శ్రామిక ఉత్సవంతోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. దీని కన్వీనర్స్గా ఉన్నటువంటి రమాప్రభ గారు, మురళి గారు వాటి వివరాలని వివరిస్తారు.
CITU అఖిల భారత మహాసభలు జరుగుతున్న సందర్భంగా the spirit of working class పేరుతో ఇక్కడ రేపటి నుంచి అంటే డిసెంబర్ 27 నుంచి జనవరి 2 వరకు కూడా శ్రామిక ఉత్సవం జరుగుతుంది. ఈ శ్రామిక ఉత్సవంలో ప్రధానంగా శ్రమ యొక్క గొప్పతనం, అలాగే శ్రమ యొక్క విలువ, ఈరోజు మన భారతదేశంలో వర్కింగ్ క్లాసు ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే శ్రమ చుట్టూ ఉన్న సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో ప్రధానంగా 7 విభాగాలు ఉన్నాయి. మొదటిది సాంస్కృతిక విభాగం. దీనిలో ప్రత్యేకంగా కార్మికులు, అలాగే కర్షకులు, మిగిలిన వర్కింగ్ క్లాస్ యొక్క కళారూపాలు ప్రదర్శించబడతాయి. అలాగే రెండో అంశం పుస్తక మహోత్సవం. ఈరోజు 1,00,000 పుస్తకాలతో ఇక్కడ ప్రదర్శన అనేది జరుగుతుంది. ఎక్కువ మంది విశాఖ వాసులు కానీ గతంలో కూడా ఆదరించారు. అటువంటి అతిపెద్ద పుస్తక మహోత్సవం ఇందులో భాగంగా ఉంటుంది. దాంతోపాటుగా సైన్స్ ఎగ్జిబిషన్, ఎందుకంటే శ్రమ నుంచే సైన్స్ పుడుతుంది, ఆ సైన్సే సమాజ ఆవిష్కరణకి దారితీస్తుంది. అటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ అనేది చాలా పెద్దది ఇక్కడ జరుగుతుంది. దాదాపుగా 50 కళాశాలలు, మెడికల్ కాలేజీలు, ఒక 3 మెడికల్ కాలేజీలు అవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలు పెడుతున్నాయి. ఇది అత్యంత విజ్ఞానదాయకంగా ఉంటుంది. దీంతో పాటుగా ఇప్పుడున్న సామాజిక అంశాలను ప్రతిబింబించే విధంగా ఫోటో ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇది సామాజిక జీవిత చిత్రాన్ని ప్రదర్శించే విధంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్ని ప్రతిబింబించే విధంగా షార్ట్ ఫిల్మ్స్, అలాగే కార్టూన్ ఎగ్జిబిషను అవి కూడా ఇక్కడ స్క్రీన్ చేయడం జరుగుతుంది. వీటన్నింటికీ కూడా మణిదీపంగా లిటరరీ ఫెస్ట్ కూడా ఇందులో భాగంగానే జరుగుతుంది. మొత్తం ఇక్కడ ఒక పండగ, అంటే ఎవరికి ఏ అభిరుచి ఉన్నా ఇక్కడికి వస్తే గనక వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రత్యేక ఆకర్షణగా ప్రముఖ సినీ నటులందరూ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు హాజరవుతున్నారు. మొదటి రోజు ప్రముఖ సినీ నటులు ప్రకాష్ రాజ్ దీన్ని వస్తున్నారు ముఖ్య అతిథిగా. అలాగే కలెక్టర్ గారు ప్రారంభిస్తున్నారు. అలాగే కాకలు తీరిన కార్మిక నాయకులందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతిరోజు కూడా 7 రోజులు కూడా 7 విభిన్నమైన అంశాలతో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖులు, ముఖ్యంగా సామాజికంగా ఈ సమాజం పట్ల బాధ్యత వహించిన కవులు, కళాకారులు, సినీ ప్రముఖులందరూ కూడా ఈ శ్రామిక ఉత్సవంలో పాల్గొంటున్నారు. కాబట్టి ఇక్కడున్న విశాఖ జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఇటువంటి ఉన్నతమైన ఉత్సవాలు అన్ని చోట్ల జరగవు. కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి దీన్ని సందర్శించి జయప్రదం చేయాలని కోరుతున్నాం.
CITU 18వ అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుండి 2026 జనవరి 4వ తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా శ్రామిక ఉత్సవం అనేటువంటి ఓ పెద్ద కార్యక్రమం, ఓ పెద్ద కార్మికుల కష్టజీవుల పండుగ డిసెంబర్ 27 నుంచి జనవరి 2వ తేదీ వరకు వారం రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో photo exhibition, cartoon exhibition, short film ప్రదర్శన, అట్లాగే పుస్తక మహోత్సవం 1,00,000కు పైగా పుస్తకాలతోటి అనేక ప్రచురణ సంస్థలతోటి విజయవాడ బుక్ ఫెస్టివల్ వారి సహకారంతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది, పేరెన్నికగన్నటువంటి విజయవాడ పుస్తక మహోత్సవం అనేక రాష్ట్రంలో అనేక చోట్ల ఇటువంటి పుస్తక మహోత్సవాలు నిర్వహించడానికి తోడ్పడతా ఉంది. ఈ కార్యక్రమానికి కూడా విజయవాడ పుస్తక మహోత్సవం సహకరిస్తుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు రాష్ట్రం నలుమూల నుండి ఈపాటికే క్వాలిటీగా కళారూపాలు ప్రదర్శించగలిగేటువంటి టీములన్నీ కూడా సిద్ధమవుతూ ఉన్నాయి, అవన్నీ వస్తూ ఉన్నాయి. అట్లాగే అన్ని రాష్ట్రాల నుంచి, గుజరాత్ నుంచి, కేరళ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మంచి మంచి కళారూపాలు ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఏదైతే సకల సంపదలకు మూలమైనటువంటి మానవ శ్రమ, ఆ శ్రమని తక్కువ చేసి చూపిస్తున్నటువంటి సమాజంలో శ్రమ విలువని తెలియజెప్పేటువంటి కళారూపాలని ఇక్కడ ప్రదర్శించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వారం రోజుల పాటు మీ అందరికీ, మిమ్మల్ని అందరినీ ఆహ్లాదపరుస్తుంది, ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తుంది, ప్రజల్ని ఉత్సాహం నింపుతుంది. ఆ రకంగా ఉండేటువంటి కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఇక్కడికి వచ్చి తిలకించాలని ప్రజలు వారం రోజుల పాటు విశాఖ ప్రజలతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజానీకం కూడా రోజు వచ్చి తిలకించాలని, ఈ రకంగా వచ్చి తిలకించి జయప్రదం చేయాలని, ఒక కొత్త వాతావరణంలోకి వెళ్ళాలని, రోజువారీ ఉండేటువంటి మానసిక ఒత్తిడి నుంచి కొంచెం దూరంగా రావటం కోసం ఇది ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మిత్రులారా, అందరికీ నమస్కారం. నవంబర్ నెలలో విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తల హడావుడి జరిగింది. ఆ పారిశ్రామికవేత్తలు 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నాయి, 16 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, మీరంతా కూడా ప్రత్యక్షంగా విశాఖపట్నంలో ఉండేవాళ్ళు కాబట్టి. ఇప్పుడు కార్మికుల పండుగ జరగబోతా ఉంది. ఇది పండుగ అనడం కంటే కూడా ఇంత మునుపు మాట్లాడిన పెద్దలు చెప్పారు, శ్రామిక ఉత్సవం అనే పేరు పెట్టడంలోనే శ్రమ యొక్క ప్రాధాన్యత అర్థం కావడం కోసమే శ్రామిక ఉత్సవం అని చెప్పి మేము పెట్టాం. 13 లక్షల కోట్లు కాదు, ఇంకెన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినా శ్రామికుడు అనేవాడు లేకపోతే ఏమీ ప్రయోజనం ఉండదనే విషయం చాలామంది పాలకులకు అర్థం కావడం లేదు. నిన్నటిదాకా ఈ గ్రౌండ్ అంతా కూడా పిచ్చి మొక్కలతో లేదంటే రకరకాల గుంతలతో నిండిపోయింది. రేపు ఉదయానికి ఎట్ట తయారవుతుందో చూడండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద హోర్డింగ్లు లేదంటే పెద్ద పెద్ద గుడారాలు వీటన్నిటి కారణంగా అందం వచ్చిందా, దాని వెనకున్నటువంటి శ్రమ కారణం అంటే శ్రమ లేనిదే ఏ అందము శ్రమైక జీవన సౌందర్యం అని ఎందుకు చెప్పుకున్నామనంటే శ్రమ లేని అందం ప్రపంచంలో ఎక్కడా కనపడదు అని చెప్పడం కోసం పెట్టుకున్నటువంటిది. అందుకని దాని ప్రాధాన్యతని పాలకులు విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో శ్రమ యొక్క ప్రాధాన్యత వివరించడం కోసం మేము పెడుతున్నాం. పెట్టడమే కాదు, రోజుకు కాన్సెప్ట్తో దీన్ని అంతా కూడా డెవలప్ చేస్తున్నాం. వీటిల్లో చాలా అంశాలు నేను ఒక ఉదాహరణ ఒకటి చెప్తాను. డ్రగ్స్ మీద విశాఖపట్నం వాళ్ళు, నెల్లూరు వాళ్ళు 2 నాటికలు ప్రదర్శించబోతా ఉన్నారు. రెండు డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటాయి. పెంచలయ్య అనే ఒక సామాజిక కార్యకర్తని డ్రగ్గు వ్యవహారాలు నడిపేటువంటి ముఠాలు ఎంత అమానుషంగా వాళ్ళ బిడ్డల ఎదురుగా అత్యంత అన్యాయంగా నరికి చంపారో మనం అందరూ కూడా చూసాం కళ్ళెదురుగా. దాని వెనకాల ఎంత పెద్దవాళ్ళు ఉన్నారు, ఏ రకంగా జరిగిందనేది రోజు కథలు కథలుగా సీరియళ్ళు వస్తూ ఉన్నాయి. విశాఖపట్నం జైల్లో 940 మంది ఖైదీల కెపాసిటీ ఉంటే ఈరోజు 1100 మంది ఓన్లీ డ్రగ్ కేసులో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు విశాఖ జైల్లో ఉన్నారు. ఇది మేం చెప్తున్నటువంటి మాట కాదు, విశాఖ జిల్లా జైలు సూపరింటెండెంట్ చెప్పినటువంటి మాట. దాని కెపాసిటీ 940 అయితే ఓన్లీ డ్రగ్ రిలేటెడ్గా ఉన్నటువంటి కేసులు ఆ దాంట్లో ఉన్నటువంటి శిక్ష గడుపుతున్నటువంటి వాళ్ళు 1100 మంది, మిగిలిన వాళ్ళు 400 మంది, మిగిలిన కేసుల్లో ఉన్నటువంటి 1500 మంది. అంటే ఏ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని డ్రగ్ అనే మహమ్మారి పీడిస్తూ ఉందనేది రేపు మా వాళ్ళు ప్రదర్శన చేయబోతున్నారు. డ్రగ్ మహమ్మారిని ఎదుర్కొందాం, ఈ మత్తు వ్యవహారాలను ఎదుర్కొందాం, భావి భారత పౌరుల్ని కాపాడుకుందాం అన్నటువంటి కాన్సెప్ట్లో జరుగుతుంది. ప్రతిదీ ఇలాగే ఉంటుంది. ప్రతి అంశంలో ఒక సందేశం దీంట్లో నిగూఢమై ఉంటుంది. కాబట్టి మేము కోరేది ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజానీకం వీళ్ళు వాళ్ళు అన్నటువంటి తేడా లేకుండా చాలా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుతున్నాం. విశాఖ నగరంలో ఉన్నటువంటి మీరు ఇప్పటిదాకా చూసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు లేదా ఇట్లాంటివన్నీ ఒక ఎత్తు, రేపటి నుంచే జరగబోయేటివన్నీ ఒక డిఫరెంట్గా ఉన్నాయి. సినిమా ప్రముఖులు కాదు మేము పిలిచింది, సమాజం పట్ల బాధ్యతగా ఉన్నటువంటి కళాకారులు పిలుస్తున్నాం. ఏదో ఎవరో ఒక సినిమా ప్రముఖులు అంటే చాలామంది పెద్దవాళ్ళు వచ్చేదానికి అవకాశం, వీళ్ళు సమాజం పట్ల ఏ రకమైనటువంటి బాధ్యతతో వ్యవహరిస్తున్నారు సమాజంలో అన్నదే మాకు క్రైటీరియా. దాని ఆధారంగా ప్రకాష్ రాజు గారిని పిలిచాం, దాని ఆధారంగా గోరేటి వెంకన్న గారిని పిలుస్తున్నాం, దాని ఆధారంగా సుద్దాల అశోక్ తేజ గారిని పిలుస్తున్నాం. రోహిణి గారు ఆమె ఒక పెద్ద నటిగా మనకందరూ కూడా తెలుసు, కానీ తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యుదయ కళాకారులకి రచయితలకి ఆమె గౌరవ అధ్యక్షురాలు, అభ్యుదయానికి ఒక కేంద్రంగా ఉన్నారు. మాదాల రంగారావు గారి వాళ్ళ అబ్బాయి మాదాల రవి మనకందరూ కూడా తెలుసు. ఎర్రమల్లెలు సినిమాలో ఆ నాంపల్లి స్టేషన్ కాడ అని చెప్పి దాంట్లో ఆ పాటలో నటించినటువంటి ఒక చిన్న పిల్లోడుగా మనకందరికీ తెలుసు. ఆయన ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి రోల్ ప్లే చేస్తున్నాడు మా అసోసియేషన్లో, ఆయన ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. అక్కడ సినిమా వాళ్ళ సమస్యల మీద, అక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎదురయ్యే సమస్యల్ని ఆయన ఆర్గనైజ్ చేస్తున్నాడు, వాటి మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు అందరూ మీకు ఇచ్చినటువంటి ఆ ఇన్విటేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో కీలకంగా ఇక్కడ ఉన్నటువంటి వాటి పట్ల బాధ్యతగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి అట్లాంటి వాళ్ళందరినీ ఈ వేదిక మీదకి ఇస్తున్నాం, పిలుస్తున్నాం. కాబట్టి సినిమా వాళ్ళు అంటే ఏదో వాళ్ళు ప్రముఖులు కాబట్టి, వాళ్ళు 10 మందికి తెలుసు కాబట్టి వాళ్ళు వచ్చేస్తే జనమంతా కూడా వచ్చేస్తారు అన్నటువంటి ఉద్దేశంతో కాదు, సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి వాళ్ళందరినీ పిలుస్తున్నాం. అధికారుల్ని, సాహితీకారులు, కవులు, రచయితలు విభిన్నమైనటువంటి పద్ధతుల్లో టెలిస్కోప్ పెడుతున్నాం ఇక్కడ మేము.
టెలిస్కోప్ ద్వారా మొన్న తిరుపతిలో ఈ గ్రహణం సందర్భంగా పెడితే వేలాది మంది వచ్చి చూశారు. దాన్ని 60 లక్షల మంది వీక్షించారు సోషల్ మీడియాలో. అట్లాంటి టెలిస్కోప్ని ఇక్కడ పెడుతున్నాం. మహేష్ అని చెప్పి కోయంబత్తూరు నుంచి వచ్చారు. ఆయన ఒక సైంటిస్ట్ దీంట్లో ఉన్నారు. అట్లాంటి ఆయన చేస్తున్నారు. ఇక్కడ మానవ శరీరాన్ని అర్థం చేసుకోవడం కోసం అనాటమీ విభాగాన్ని ఒకటి పెట్టి స్టూడెంట్స్ అందరూ రావచ్చు. మనం మామూలుగా మానవ శరీరాన్ని అర్థం చేసుకోవాలనంటే సాధ్యం కాదు. ఎక్కడ పోయి ఏదో మెడికల్ కాలేజీలో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చూడడానికి వీలవుతుంది. కానీ విశాఖ నగర ప్రజలకి, ముఖ్యంగా విద్యార్థులకి ఒక అపూర్వమైనటువంటి అవకాశం. మానవ శరీరాన్ని మీరు అర్థం చేసుకోవాలంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ నేరుగా చూడొచ్చు, మీరు టెలిస్కోప్ ద్వారా మొత్తం ఆకాశాన్ని వీక్షించవచ్చు. ఇట్లాంటివి అనేక ఆస్పెక్ట్స్ పెడుతున్నాం. పుస్తకాలు పెడుతున్నాం అంటే ఏదో గుట్టలు గుట్టలు తెచ్చి పుస్తకాలు పెట్టడం కాదు. 1,00,000 టైటిళ్ళు ఒక పుస్తకాలు ఒక్క కేంద్రంగా పెట్టడం అనేది సాధారణమైనటువంటి విషయం కాదు. ఆంధ్ర రాష్ట్రంలోని ఇది ఒక అసాధారణమైనటువంటిది. 1,00,000 టైటిళ్ళతో పుస్తకాలు పెడుతున్నాం. దాంట్లో కూడా చాలా సోషల్ లేదా వేరియస్ ఇవి రిలేటెడ్గా ఉన్నటువంటి ఉంటాయి. కాబట్టి విశాఖ నగర ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.